యాదగిరిగుట్టకు విచ్చేసిన భక్తులకు ఆధ్యాత్మికతతో పాటు ఆహ్లాదం, ఆటవిడుపును అందించేందుకు YTDA ఆధ్వర్యంలో నిర్మించిన మినీ శిల్పారామం ఇవాళ ప్రారంభం కానుంది. సాయంత్రం 4:30 గంటలకు పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రారంభించనున్నారు. కార్యక్రమానికి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, స్థానిక ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, ప్రభుత్వ విప్ బీర్ల అయిలయ్య, ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొంటారని ఈవో తెలిపారు. భువనగిరి మండలం రాయగిరి చెరువు ఒడ్డున 2 ఎకరాల విస్తీర్ణంలో సుమారు 5 కోట్ల వ్యయంతో శిల్పారామం రూపుదిద్దుకుంది. రాయగిరి నుంచి యాదగిరిగుట్టకు వెళ్లే మార్గంలో మినీ శిల్పారామం భక్తులకు దర్శనమిస్తుందని YTDA vice chairman Kishan Rao పేర్కొన్నారు.
మన సంస్కృతి సాంప్రదాయాలను, మన ట్రెడిషన్స్, కస్టమ్స్ను, ఆచారాలను, వ్యవహారాలను ఒకచోట మనం పరిరక్షించుకొని ఫ్యూచర్ జనరేషన్కు తెలపాలనేది శిల్పారామం యొక్క ముఖ్య ఉద్దేశం. మన చిన్న ఏరియాలో ఎంత ఆహ్లాదకరమైనటువంటి అంబియన్స్ మేము క్రియేట్ చేసినాం. ఒక చోట లష్ గ్రీన్ లాన్స్ ఉన్నవి, పూల చెట్లు ఉన్నవి. అయితే అన్ని రకాలటువంటి యాక్టివిటీస్ ఇక్కడ క్రియేట్ జరిగింది. యాడెడ్ అట్రాక్షన్ బోటింగ్ కూడా ఉంటుందన్నమాట.